ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు తాళ్లపల్లి ఎల్లాగౌడ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాలక్షేపం చేస్తుందని మండిపడ్డారు. వెంటనే రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. గత 10 ఏళ్లలో సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా నిలిపిన మాజీ మంత్రి హరీష్ రావు పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
మేనిఫెస్టోలో 6 వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఇప్పటి వరకు ప్రతి విలేజ్లో ఒక 30% కూడా రుణమాఫీ జరగలేదు. 2 లక్షల రుణమాఫీ పూర్తి చేయాలని రైతుల పక్షాన, గోనెపల్లి గ్రామ పంచాయతీ పక్షాన, గోనెపల్లి పక్షాన మేము హెచ్చరిస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి. ఆయనే పెట్టినటువంటి పథకాలనే అందులో భాగంగా ఇప్పటి వరకు కూడా రైతు బంధు కూడా వేయలేదు. ఇప్పుడు వర్షాకాలం పంటలు కూడా ఇంకొక నెల అయితే వారి కోతలు కూడా కోయడానికి వస్తాయి. ఎప్పుడు వేసేది? అన్నీ దొంగ వాగ్దానాలు చేసి అధికారం రాగానే అన్నింటినీ తప్పించుకోవడం ఇది సరైన పద్ధతి కాదని రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తున్నాం. రైతులు ఇలా ఎంత బాధపడుతున్నారంటే మేము ఓటు చేతి గుర్తుకి ఎందుకు వేసినాం రా అనే స్థాయిలో ఇలా ప్రభుత్వం వ్యవహరిస్తుంది.